నమస్కారం, SATYA NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. టీఆర్ఎస్ ప్రభుత్వం నాయకులపై అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదు. రాజారాం యాదవ్ను హెచ్చరించిన టీఆర్ఎస్ నాయకులు. జక్రన్పల్లి ఎంపీడీఓ కార్యాలయంలో వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణంపై సమీక్ష సమావేశం. సకాలంలో టార్గెట్ పూర్తి చేయాలని ఆదేశం. తెలంగాణ రెసిడెన్షియల్ పాఠశాలలో లాటరీ ద్వారా విద్యార్థుల ఎంపిక. విద్యార్థులు చక్కగా చదువుకోవాలని ఆకాంక్షించిన మున్సిపల్ చైర్పర్సన్ స్వాతి సంజయ్ సింగ్. ఆర్మూర్ మండలంలో మూడు గ్రామాలకు టీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షుల ఎన్నిక. ఆర్మూర్ పట్టణంలో పేదరికంలో మగ్గుతున్న వారి వివరాలు సేకరించి నమోదు చేయాలి. మెప్మా ఆర్పీలకు సూచించిన municipal commissioner Shailaja, chairperson Swathi Sanjay Singh. Armoor మండలం పెర్కిట్లో టీఆర్ఎస్ నాయకులు విలేకరులతో సమావేశాన్ని నిర్వహించారు. టీడీపీ నేత రాజారాం యాదవ్ గత ఎన్నికల్లో డిపాజిట్ కోల్పోయి ఉనికిని చాటుకోవడానికి టీఆర్ఎస్ ప్రభుత్వంపై కానీ నాయకులపై కానీ అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదని ఖబర్దార్ అని టీఆర్ఎస్ నాయకులు హెచ్చరించారు. ఆర్మూర్ నియోజకవర్గంలోని మాక్లూర్ మండలం అమ్రాద్ గ్రామానికి చెందిన రోజా అనే యువతిని సొంత వ్యక్తులు హత్య చేస్తే టీఆర్ఎస్ నాయకులు చేయించారని టీడీపీకి చెందిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజారాం యాదవ్ అనడం సిగ్గుచేటని టీఆర్ఎస్ నాయకులు అన్నారు. ఆర్మూర్ మండలం పెర్కిట్లో టీఆర్ఎస్ నాయకులు విలేకరులతో మాట్లాడారు. రోజా అనే అమ్మాయి దళిత యువతి కాదని, బీసీ కులానికి చెందినదని, వచ్చే ఎన్నికల్లో ఉనికిని చాటుకోవడానికి దళితుల ఓట్ల కోసం టీఆర్ఎస్ పార్టీపై నాయకులపై అసత్య ఆరోపణలు సిగ్గుచేటని అన్నారు. హైదరాబాదులో ఉంటూ వారం పదిహేను రోజులకు ఒకసారి వచ్చి నియోజకవర్గంలో తిరుగుతూ పబ్బం గడుపుకోవడానికి చూస్తున్నారని వారు ఎద్దేవా చేశారు. గత ఎన్నికల్లో ఓడిపోయి డిపాజిట్టు గల్లంతై మతిభ్రమించి రాజారాం యాదవ్ మాట్లాడుతున్నాడని, వచ్చే ఎన్నికల్లో గెలవడానికి ఎత్తులు వేస్తున్నాడని, గత ఎన్నికల్లో ఐదు వేల ఓట్లు వచ్చాయని, ఇప్పుడు రెండు మూడు వేల ఓట్లు రాని పరిస్థితి ఉందని, టీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక అసత్య ఆరోపణలు చేస్తున్నాడని సైకియాట్రిస్టు డాక్టర్ను సంప్రదిస్తే బాగుంటుందని అన్నారు. ఈ సమావేశంలో నియోజక పరిశీలకుడు రాజశేఖర్, మండల అధ్యక్షుడు లింగారెడ్డి, సాగర్, అర్గుల్ సురేష్, వైస్ ఎంపీపీ బాజన్న, నరేష్, నారాయణ, నయీం తదితరులు పాల్గొన్నారు.
అమ్రాద్ గ్రామంలో రోజా అనే యువతిని సొంత తండ్రి వాళ్ళ బంధువులే హత్య చేసిన ఘటనపై నిన్న తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జు రాజారాం యాదవ్ గారు అసత్య ఆరోపణలు చేయడంపై మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాజారాం యాదవ్ దళిత నా దళిత ఐక్య సంఘాల నాయకుడు అని ఆయన ప్రకటించుకోవడం సిగ్గుసేటని చెప్తా ఉన్నాం. రోజా గారు చనిపోయినటువంటి వ్యక్తి అమ్మాయి బీసీ కులానికి చెందిన అమ్మాయి, ఆమె క్యాస్ట్ మున్నూరు కాపు. అటువంటి ఆమెను అది ఒక పరువు హత్య కింద ఆ వాళ్ళు ఒక ఎస్సీ అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల పరువు హత్య కింద సొంత తండ్రి వాళ్ళ బంధువులు హత్య చేయడం జరిగింది. దీన్ని గత నెల రోజుల క్రితమే టీఆర్ఎస్ పార్టీ తరపున అందరం ఆ హత్య చాలా దుర్మార్గం, అటువంటి హత్య చేయడం సహించదగ్గ విషయం కాదు, వాళ్ళను దోషులను కఠినంగా శిక్షించాలని ఆ రోజే మా టీఆర్ఎస్ పార్టీ తరపున చెప్పడం జరిగింది. అది నీకు వినయ విధేయత లేకుండా ఎక్కడనో హైదరాబాదులో ఉంటూ వారానికి ఒకసారో పదిహేను రోజులకు ఒకసారి పబ్బం గడుపుకోవడానికి, నీ ఉనికిని చాటుకోవడానికి కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్న రాజారాం యాదవ్ ఇకనైనా బుద్ధి తెచ్చుకొని రోజు కనీసం ఒక పేపర్ అన్న వేసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. పత్రిక.
యాదవ్ గారు నిన్న మాక్లూరులో మాట్లాడుతూ ఈ రోజా హత్య కానీ దళితుల హత్య పట్ల ఈ తెరాస సపోర్ట్ చేస్తుందని మాట్లాడడం చాలా విడ్డూరం. మేము అందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయనకు నిజంగా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లలో డిపాజిట్ దక్కలేదు. తర్వాత ఆయనకు మతి భ్రమించి ఇట్లాంటి ఆరోపణలు చేస్తున్నాడు. ప్రతిసారి కూడా అసత్యపు ఆరోపణలు చేసి ప్రజల్ని మభ్యపెట్టి నేనేదో వచ్చే ఎలక్షన్లలో గెలుపొందాలనే ఉద్దేశంతో ఆయన ఈ అసత్యపు ఆలోచనలు ఆరోపణలు చేస్తూ ముందుకు పోతున్నాడు. రాజారాం యాదవ్ గారు, మీరు చేస్తున్నారు, మీరు ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో గెలవాలని అనుకుంటున్నారు, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో డిపాజిట్లు కూడా మీకు దక్కలేదు. అయితే మీరు ఎంచుకున్న దారి ఒకసారి పునః పరిశీలించుకోరు. మీరు తెరాస ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధి చూసి మీరు ఎక్కడ కూడా మళ్ళీ ఆ డిపాజిట్ పోయినసారి రెండు వేల ఓట్లు వచ్చినాయి, నీకు ఐదారు వందల ఓట్లు కూడా రాని పరిస్థితి ఉంది. దానివల్ల మతి భ్రమించి ప్రజల్ని ఏ రకంగా ఆకట్టుకోవాలి, ప్రజలలో ఎలాగ మెప్పు పొందాలి అనే పంతాలో మీరు ఒక మంచి పంతాన్ని ఎంచుకొని ఉంటే బాగుండేది. కానీ మీరు దుర్మార్గ దుర్మార్గపు అసత్యపు బూటకపు మార్గాన్ని ఎన్నుకొని తెరాస పార్టీని, తెలంగాణ రాష్ట్ర సమితిని అబాసుపాలు చేయాలనుకుంటున్నారు, బదనాం చేయాలనుకుంటున్నారు. కానీ మీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావు అని నీకు తెలుస్తలేదు. మా పార్టీలో దళితులు లేరా? దళిత నాయకుడివి కాదు అని వారు ఇందాకనే మా నాయకులు నిన్ను విమర్శించారు. కాబట్టి నిజమైన సమస్యలపైన పోరాడి ప్రజల మన్ననలను పొందుకొని కనీసం డిపాజిట్ దక్కేటట్టన్నా చూసుకో. ఇంకోసారి ఇట్లాంటి అసత్యపు బూటకపు ఆరోపణలు తెలంగాణ రాష్ట్ర సమితి మీద చేస్తే నిన్ను తరిమి కొడతామని హెచ్చరిస్తున్నాను.
జక్రన్పల్లి మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో నేడు ఎంపీడీఓ సీతామాలక్ష్మి అధ్యక్షతన వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణంపై సమీక్ష సమావేశం నిర్వహించారు. సకాలంలో వంద శాతం టార్గెట్ పూర్తి చేయాలని సిబ్బందిని ఎంపీడీఓ ఆదేశించారు. సమావేశంలో ఎస్బీఎం ఇంజనీర్ రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంజనీర్ రాజు మాట్లాడుతూ మండలంలోని అన్ని గ్రామాలలో వంద శాతం టార్గెట్ పూర్తి చేయాలని, అసంపూర్తిగా ఉన్న పనులు వేగవంతం చేయాలని, విధులను బాధ్యతగా స్వీకరించాలని ఫీల్డ్ అసిస్టెంట్లను ఆదేశించారు. అనంతరం ఎంపీడీఓ సీతామహాలక్ష్మి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాలను ఖచ్చితంగా అమలు చేస్తూ ప్రణాళికాబద్ధంగా పనులు చేయిస్తూ వేగవంతంగా చేస్తున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో టీఏ అరుంధతి, కార్యదర్శి రమణస్వామి, శాంతికుమార్, కృష్ణయ్య, రాజేందర్, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
ఇండివిజువల్లో ఫార్టీ వన్ డిలీషన్స్ ఉన్నాయి. అవి వీళ్ళ దగ్గర నుంచి ఐడీస్ తీసుకోండి. అవి డెఫినెట్గా ఇవ్వాలని నాకు అది డిలీట్ కావాలి.
రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థులు చక్కగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని మున్సిపల్ చైర్పర్సన్ స్వాతి సంజయ్ సింగ్ అన్నారు. ఆర్మూర్ పట్టణంలోని సైదాబాద్ కాలనీలో గల తెలంగాణ రెసిడెన్షియల్ పాఠశాలలో లాటరీ ద్వారా విద్యార్థుల ఎంపిక కార్యక్రమాన్ని నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ స్వాతి సంజయ్ సింగ్ మాట్లాడుతూ పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో రెసిడెన్షియల్ పాఠశాలను ప్రారంభించిన ఘనత సీఎం కేసీఆర్కే దక్కుతుందన్నారు. అన్ని కులాలకు సమాన అవకాశాలు కల్పిస్తూ రెసిడెన్షియల్ పాఠశాలను గత సంవత్సరం ఆర్మూర్లో ప్రారంభించామన్నారు. ఉన్నత విద్యాభ్యాసం చేసిన ఉపాధ్యాయులచే విద్యాబోధన ఉంటుందని, విద్యార్థులను ఉన్నతులుగా తీర్చిదిద్దేందుకు పాఠశాల దోహదపడుతుందని చైర్పర్సన్ పేర్కొన్నారు. అనంతరం లాటరీ ద్వారా విద్యార్థులకు ఎంపిక చేసి సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో M P P Pothu Narsaiah, municipal vice chairman Motkuri Lingagoud, councillor Mohammed Ali, principal Mannan తదితరులు పాల్గొన్నారు.
Seventeen సత్రా సత్రా
Seventeen one seven.
Two, number two,
Number two, single number two. Number
forty one.
Four one forty one అయిపోయింది అయిపోయింది ఫోర్ వన్ అయిపోయింది.
Forty one,
Four one उनको भी chance दो.
thirty three,
Forty three, double three double three.
Double three
మీరు ఏం చేసినా మంచిదే మేడం.
four six four eight
Four six.
four six forty six.
Serial number forty six.
చేసి ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరూ కూడా మరి రేపటి నుండి మన స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత, స్కూల్ క్లాసెస్ స్టార్ట్ అయిన తర్వాత నిజంగా ఈ రోజు మన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని కులాలకు సమానంగా మరి మన కేసీఆర్ గారు మన బిడ్డలందరూ కూడా మంచి చదువును చదివి హైదరాబాద్ లెవెల్లో మంచి విద్యాభ్యాసం ఎలాగైతే మనము ప్రైవేట్ స్కూళ్ళల్లో అందిస్తున్నామో అదేవిధంగా మన పిల్లలందరినీ కూడా ఒక మంచి భవిష్యత్తులో తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతోని మరి ఈ రోజు ఎన్నో వందల కోట్లు మన బిడ్డల కోసం ఖర్చు చేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే నిజంగా ఈ రోజు తెలంగాణ ప్రభుత్వమే ఉంది. మరి ఇలాంటి ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ పథకంలో భాగంగా మన బిడ్డల్ని తీర్చిదిద్దుకోవడానికి ఒక మంచి అవకాశం. అంటే చాలా మంది పేద పిల్లలు ఉన్నారు. పేద పిల్లలకి చదువులు కరెక్ట్ లేక ప్రైవేట్ స్కూళ్ళలో డబ్బులు కట్టలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఏదో కూలీ చేసుకొని పనులు చేసుకొని మరి బిడ్డల్ని చదివిస్తున్నా మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు ఎంఏడ్, ఎంఏ బిఎడ్, బిఎడ్ చేసిన వాళ్ళు టీచర్స్ ఎక్కువగా ఉంటారు కాబట్టి వారికి ఎడ్యుకేషన్ ఎట్లా పిల్లల్ని చదివించాలి, ఎట్లా చదివితే పిల్లలు ఏ రంగంలో ముందుకెళ్తారు, వాళ్ళ లోపల ఉన్న టాలెంట్ ని ఎలా తీయాలని పూర్తి అవగాహన ఉంటది. కాబట్టి ఇలాంటి ఎప్పుడైతే మనం గవర్నమెంట్ స్కూల్స్లలో పిల్లల్ని చదివిస్తామో అప్పుడే మరి గతంలో మనం చూసినట్టయితే ఏ ఆఫీసర్ కానీ ఏ ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఎంత పెద్ద పెద్ద పోస్ట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మట్టుకు గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఉన్నారు. మరి అలాంటి గవర్నమెంట్ స్కూళ్ళను వదులుకొని మనం కొన్ని సంవత్సరాల నుండి ప్రైవేట్ స్కూళ్లకు అందరూ కూడా పరుగో పరుగో అని డబ్బులు వేస్తూ కష్టపడుతూ మన బిడ్డల్ని చదివిస్తున్నాం. మరి ఇంత కష్టపడకుండా మనకు ఇంత మంచి సౌకర్యం అందిస్తుంది మన ప్రభుత్వం. ఈరోజు మన బిడ్డలకు ఒక మంచి అవకాశం ఇస్తుంది. వాళ్ళు చెప్తున్న మాటలు కానీ అవి చూస్తేనే మనకు ఆకర్షితం అయిపోతాం. అంటే వాళ్ళ లోపల ఏముందనేది మనకు ఏర్పడుతుంది. మరి అలాంటి టాలెంట్ ని పిల్లలకు బయటకు తీసుకొచ్చిండ్రు అంటే.
हुआ, उसमें ड्रा होने का पैंतीस हजार लक्की ड्रा में माँ बाप का सामने होने का है, उसका किस्मत उठाने का और बनने का, डॉक्टर और इंजीनियर बनने का यही रेसिडेंशियल स्कूल में बनता है। मैं क्यों बोले तो मेरा बच्चा भी निजाम सागर में पढ़ा था, अभी डॉक्टर पूरा उस्मान में हो गया, अभी पीजी को रेडी है। क्यों बोले तो आप भी मेहरबानी करके इससे पहले हमारा एम एल ए जीवन रेड्डी साहब ने पूरा दुआ देकर अपना तेलंगाना में नया बनने के बाद आर्मूर में पहला वक्त में अपना को दिए, उसको आप सभी लोगों के और मेरे तरफ से उसको प्रणाम करके और ये बंधन साहब को बहुत तारीफ करना। क्यों बोले तो ये हॉस्टल में अभी कभी भी आए तो भी इधर फैसिलिटी अच्छा है। अपना एम एल ए को कैला कैसा पहला सीट मिल गया वैसा आप करो, अब हमारा मदद किसी हाल से आपको रहेगा। और बच्चा लोगों का पेरेंट्स के लिए भी हमारा ये चेयरमैन साहब है, वाइस चेयरमैन, हम लोग भी आपको कुछ बच्चों को तकलीफ है तो हम लोगों को बोलिए। मैं भी एम पी पी मंडल प्रेसिडेंट हूँ, पूर्ण नरसैया मेरा नाम। और इस वक्त पे ये लकी ड्रा में कोई भी नया है तो भी नाराज नहीं नाराज नहीं होना।
ఆర్మూర్ మండలంలోని ఆలూర్, గగ్గుపల్లి, ఇసపల్లి టీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షులను ఎన్నుకున్నారు. ఎన్నడూ లేని విధంగా గ్రామాల్లో పనిచేయడానికి అధ్యక్ష పదవికి రహస్య ఎన్నికలు నిర్వహించామని పరిశీలకుడు బొడ్డు రాజశేఖర్ అన్నారు. బంగారు తెలంగాణలో భాగంగా గ్రామాల్లో పనిచేయడానికి ఎంతో మంది ముందుకు వస్తున్నారని, తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న పనులను చూసి ఆకర్షితులై పనిచేయడానికి ముందుకు వస్తున్నారని ఆర్మూర్ నియోజక పరిశీలకుడు రాజశేఖర్ అన్నారు. ఆర్మూర్ మండలం పెర్కిట్లో మాట్లాడారు. ఎన్నడూ ఏ పార్టీలో జరగని విధంగా ఆలూరు గ్రామంలో పోటీతత్వం నెలకొనడంతో రహస్య ఎన్నికలు జరిపామని మండల పార్టీ అధ్యక్షుడు లింగారెడ్డి అన్నారు. తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధే కారణమని అన్నారు. దీంతో పాటు గగ్గుపల్లి, ఇసపల్లిలలో గ్రామ కమిటీ అధ్యక్షులను ఎన్నుకున్నామని నూతనంగా ఎన్నికైన అధ్యక్షులకు శుభాకాంక్షలు తెలిపారు. ఇందులో వన్నెల్కే సర్పంచ్ సాగర్, ఆలూరు ఉప సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర సమితి గ్రామ శాఖ అధ్యక్షులను ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. మేము నందిపేట మండలం నుండి ఆర్మూర్ మండలానికి పరిశీలకులుగా, ఎన్నికల అధికారులుగా రావడం జరిగింది. ఇక్కడ మొట్టమొదటిసారి ఆలూరు గ్రామంలో ఎన్నికలు చేయడం జరిగింది. దాంట్లో ప్రజల ఆదరణ ప్రజల ఆదరణ చెప్పలేని విధంగా నేను గ్రామశాఖ అధ్యక్షునుంటా, నేనుంటా, నేనుంటా అని పోటీ పడి ప్రతి కార్యకర్త నాకు ఒక నేను బంగారు తెలంగాణలో భాగస్వామిని కావాలనే ఆతృతతో, కేసీఆర్తో భాగం పంచుకోవాలనే ఆతృతతో చాలా ఉరుకులాడుతున్న టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా చాలామంది నేనుంటా నువ్వుంటా అని చేస్తే ఆలూరులో ఓటింగ్ కూడా పెట్టడం జరిగింది. నాటి కాలంలో చెప్పులను సొసైటీల ముందు ఎరువుల కోసం క్యూలో పెట్టిన అప్పుడు రైతులు కూడా సొమ్మసిల్లి పడిపోతూ ఉంటున్నారు. అటువంటిది రైతులకు అందుబాటులో ఎరువులను ఉంచడం, అదేవిధంగా రైతులకు మద్దతు ధర ఇవ్వడం, అదేవిధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను రుణమాఫీ చేయడం, పదిహేడు వే పదిహేడు వేల కోట్ల రుణాలను వంద శాతం రుణమాఫీ చేయడం. ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం చేతల ప్రభుత్వం, మాటల ప్రభుత్వం కాదని నిరూపించడానికి ఇది నిదర్శనమని.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి పా అధిష్టానం ఆదేశాల మేరకు ఏదైతే సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉందో అది రికార్డు స్థాయిలో మాకు ఇచ్చిన లక్ష్యంకు మించి కూడా రికార్డు స్థాయిలో సభ్యత్వ నమోదు చేయడం జరిగింది. నియోజకవర్గ స్థాయిలో నలభై వేల లక్ష్యం మాకు ఇస్తే సుమారుగా నలభై నుంచి యాభై వేల వరకు సభ్యత్వ నమోదం, సాధారణ సభ్యత్వ నమోదం చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ స్థానిక ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలు స్థానిక ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పనులు, అట్లనే రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై తెలంగాణ బంగారు తెలంగాణ కేసీఆర్ గారి ప్రభుత్వంతో సాధ్యపడుతుందని నమ్మి తెలంగాణ రాష్ట్ర సమితి సభ్యత్వం తీసుకోగలిగి ముందుకు వస్తున్నారు. ఈరోజు ఆలూరు గ్రామంలో రహస్య ఓటింగ్ ద్వారా అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. బంగారు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పి బంగారు తెలంగాణలో మేము కూడా భాగస్వాములు కావాలని చెప్పి నాయకులు ముందుకొచ్చి పోటాపోటీగా పార్టీని బలోపేతం చే చేయడానికి కృషి చేస్తున్నారు. అట్లనే ఈరోజు ఎన్నికైన గ్రామ కమిటీ అధ్యక్షులకు నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఆర్మూర్ పట్టణంలోని ఆయా వార్డులలో పేదరికంలో మగ్గుతున్న వారి వివరాలు సేకరించి నమోదు చేయమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించినట్లు municipal chairperson Swathi Sanjay Singh, commissioner శైలజలు తెలిపారు. ఆర్మూర్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో సర్వే చేసే విధానాన్ని మెప్మా ఆర్పీలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ చైర్పర్సన్ స్వాతి సంజయ్ సింగ్ మాట్లాడుతూ మెప్మా ఆధ్వర్యంలో పట్టణంలో పేదవారిని గుర్తించేందుకు సర్వే నిర్వహిస్తున్నామని, ప్రతి వార్డుకు ఒక ఆర్పీ, ఆశా వర్కర్, ఏఎన్ఎం కార్యకర్తతో సర్వే వివరాలు నమోదు చేస్తామని చెప్పారు. భవిష్యత్తులో ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సహాయానికి పేదవారిని గుర్తించేలా ఈ సర్వే జరపబడుతుందని తెలిపారు. ఈ సర్వేకు మున్సిపల్ కౌన్సిలర్లు, వార్డు ప్రజలు సహకరించాలని చైర్పర్సన్ కోరారు. ఈ కార్యక్రమంలో మెప్మా, ఉదయశ్రీ ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
పత్రాలు ration card, voter I D, B P L, Aadhaar card మొదలైనవి. ఎలాంటి గుర్తింపు పత్రాలు లేవు. ప్రభుత్వం జారీ చేసిన గుర్తింపు పత్రం కనీసం ఒకటి ఉంది. అవసరమైన అన్ని పత్రాలు ఉన్నాయి అన్న దగ్గర వాళ్ళ ఆధార్ కార్డ్ నంబర్ రాయండి. ఇరవై నాలుగో కాలంలో ఆధార్ రాసేస్తే టోటల్ ఫ్యామిలీ స్టేటస్ తెలుస్తుంది, కుటుంబం యొక్క స్థితిగతులు అన్నీ వస్తాయి అన్నట్టు.
కదా ఇలా ఉన్నది నింపేసినట్టు నింపేయకుండా ఏదైనా డౌట్ వచ్చినా మేడంకి సంప్రదించి మీరు రాయండి. ఇప్పటికైనా ఏదైనా డౌట్ ఉన్నా మీరు ఒకసారి చదువుకొని చూడండి. ఒకసారి ఏమన్నా మీకు ప్రాబ్లం అనిపిస్తే, ఏదైనా అర్థం కాంది ఉంటే కూడా మళ్ళీ ఒకసారి క్లారిటీ తీసుకోండి.
దీనివల్ల మళ్ళీ వేరే వాళ్ళకు ప్రాబ్లం కావద్దు. ఇప్పుడు మేడం చెప్పినట్టు ఒక కుటుంబంలో ఒక కుటుంబంలో నలుగురు ఉన్నారు, నలుగురు కొడుకులు వేరువేరుగానే ఉంటారు. వేరువేరు ఉన్న వాళ్ళకు వేరువేరుగానే మీరు ఫామ్స్ ఫిలప్ చేయండి. ఒక్క దగ్గరనే అందరికీ రాసేసి మళ్ళీ ప్రాబ్లం చేయొద్దు. ఎవరిది వాళ్ళకు ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే మన గతంలో కొన్ని సర్వేలు అట్లా అయినాయి, నలుగురు నాలుగు ఇళ్ళలు ఉన్నా కానీ ఒక్కదాని మీదే మనం చేసేసినాం. అలాంటి వాళ్ళకు మళ్ళీ ఏం చేసినా అని మనం ఏం చేయలేని పరిస్థితి అయిపోతుంది. మళ్ళీ వాళ్ళు వచ్చి ప్రాబ్లం చేస్తారు. కాబట్టి అట్లా కాకుండా ఏది ఉన్నా కానీ మీరు ఏ ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇంట్లో ఏదైనా అర్థం కాకుండా మీరు మేడం సంప్రదించి చేయండి అని చెప్తారు.
సంస్థ తరఫున ఈరోజు ఆర్మూర్ పురపాలక సంఘంలో ఒక ప్రత్యేక సర్వే నిర్వహించబడుతుంది. ఈ సర్వేలో భాగంగా ఈరోజు పేద వృద్ధులు, వదిలివేయబడ్డ వితంతు మహిళలు, దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారు, వీధి పిల్లలు, పారిశుద్ధ్య కార్మికులు, మానసిక రోగులు, రాత్రి ఆవాసాలు, నిర్వాసితులు, యాచకులు, ఈ రకంగా పట్టణంలో ఉన్న ప్రతి పేదవారిని ఈ సర్వేలో భాగంగా తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ప్రతి వార్డుకి ఒక ఆర్పీని, ఏఎన్ఎం కార్యకర్తని మరియు ఆశా కార్యకర్తని జతగా చేసి పంపి పంపించడం జరుగుతుంది. వార్డు లోపల ఉన్న ప్రతి ఒక్కరూ స్లమ్ లెవెల్లో పేద పేద కుటుంబంలో ఉన్న ప్రతి వారు దీంట్లో కవర్ కావాలి. దీని ద్వారా ప్రభుత్వం భవిష్యత్తులో ఇచ్చే ఒక ఆర్థిక సహాయానికి ఈ సర్వే సహాయపడగలదు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో సహకరించగలరని మా కౌన్సిల్ సభ్యులందరినీ కూడా కోరుతున్నాను.
ఈరోజు ఆర్మూర్ పట్టణంలో మరి పేదరిక నిర్మూలనకు ఈ యొక్క కొత్త సర్వేని ఈరోజు నుండి ఇవ్వడం జరుగుతుంది. ఆర్పీలు మరి ఇంటింటికి తిరిగి ఆర్పీ వాళ్ళు మరి అదేవిధంగా మన ఆశా వర్కర్లు కలిసి తిరుగుతారు. ఆ సర్వేకి పట్టణ ప్రజలు మనకు సహకరించాలి. దీంట్లో భాగంగా నిస్సాయత నిర్ధారణ ఉపకరణం అంటే దీంట్లో ఏంటంటే పేదవాళ్ళు ఎవరైతే చెత్త రోడ్డు పైన చెత్త ఏరుకునే వాళ్ళు ఉంటారు, బిచ్చగాళ్ళు ఉంటారు, మరి అదేవిధంగా రోడ్డు పక్కన బొమ్మలు అమ్ముకునే వాళ్ళు ఉంటారు, శిల్పాలు చేయువారు ఉంటారు, రిక్షా లాగేవారు ఉంటారు, బరువు మోసేవారు ఉంటారు, నిర్మా భవన నిర్మాణం కార్మికులు ఉంటారు, దినకల కూలీలు ఉంటారు, నిర్వాహితులు ఉంటారు, యాచకులు ఉంటారు, బిచ్చగాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ ఒక సర్వే అనేది చేయడం జరుగుతుంది. రేపటి రోజు ప్రభుత్వం వీరి కోసము స్పెషల్గా ఏదన్నా ఇంకా ఒక సంక్షేమ పథకంలో భాగంగా ఇంకా ఏదన్నా వీరికి అర్హులైతే ఇంకా ఏదన్నా చిన్న సహాయంగా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు మరి ప్రభుత్వము ఈ సర్వేని చేయడానికి మరి మా మున్సిపాలిటీల వాళ్లకు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు నుండి నాలుగు రోజుల వరకు ఆర్పీలు కానీ మరి ఆశా వర్కర్లు కానీ ఇంటింటికి తిరుగుతారు కాబట్టి పట్టణ ప్రజలు దీనికి సహకరించాలని కోరుకుంటున్నాను.
వేల్పూర్ మండలంలోని పడగల్ గ్రామంలో నేడు ఉదయం గొల్ల భూమయ్యకు చెందిన ఇల్లు ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం జరిగి దగ్ధమయ్యింది. సుమారు లక్ష మేర ఆస్తి నష్టం జరిగినట్లు బాధితులు తెలిపారు. పడగల్ గ్రామానికి చెందిన గొల్ల భూమయ్యకు చెందిన ఇల్లు ప్రమాదవశాత్తు దగ్ధమవడంతో వంట సామాగ్రి, బట్టలు, ఇరవై వేల నగదుతో పాటు గుర్తింపు కార్డులు దగ్ధమైనట్లు బాధితులు తెలిపారు. సంఘటన స్థలాన్ని స్థానిక వీఆర్ఓ సందర్శించి వివరాలను ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఈ అగ్ని ప్రమాదంలో సుమారు లక్ష మేర ఆస్తి నష్టం వాటిల్లిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
నూనె, బ్యాంక్ ఖాతా ఇవన్నీ ఖాతాలన్నీ కాలిపోయినాయి. బియ్యం, బట్టలు, ఇది సిలిండరు అదొకటే ఉన్నది ఇక. అన్నీ కాలిపోయినాయి, ఏం లేవు. గవర్నమెంట్ మాకు సేమ కొంత సహాయకరం పడితే.
రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన పింఛన్ పథకానికి పట్టణంలోని ఒంటరి మహిళలు దరఖాస్తు చేసుకోవాలని మున్సిపల్ చైర్పర్సన్ స్వాతి సంజయ్ సింగ్ సూచించారు. ఆర్మూర్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో ఈ రోజు నుండి ఒంటరి మహిళల నుండి దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ స్వాతి సంజయ్ సింగ్ మాట్లాడుతూ ఒంటరి మహిళల నుండి దరఖాస్తు ఫారాలను ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీలలో స్వీకరిస్తామని చెప్పారు. ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉన్న పెళ్లి కాని మహిళలు కూడా ఈ పింఛను పథకానికి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఒంటరి మహిళల జీవనానికి కూడా అండగా ఉండాలని సీఎం కేసీఆర్ భావించి పింఛన్ పథకాన్ని ప్రవేశపెట్టారని తెలిపారు. ఒంటరి మహిళలు పింఛన్ పథకానికి దరఖాస్తు చేసుకుని లబ్ధి పొందాలని చైర్పర్సన్ సూచించారు.
ఒంటరి మహిళలు పెన్షన్లు ఏవైతే పదమూడు, పద్నాలుగు, పదిహేను మూడు రోజులు తీసుకోబడతాయని చెప్పడం జరుగుతుందో దానిలో భాగంగా మరి ఇంటి మీద ఉండి ముప్పై నుండి ముప్పై ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా పెళ్లి కాని మహిళలు ఉంటారో వాళ్ళు కూడా ఇందులో అర్హులని చెప్పడానికి మేము ఈ ప్రెస్ ప్రెస్ ద్వారా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఆమె పెళ్లి చేసుకోకుండా ఇంటి మీద ఉన్నట్టయితే అలాంటి వాళ్ళకు కూడా ఈ జీవన భృతిని ఇవ్వడం జరుగుతుంది. ఒంటరి మహిళలకు ఇచ్చే ఈ జీవన జీవన భృతి మరి కేసీఆర్ గారు వారికి కూడా అండగా ఉండాలని, ఈ జీవనానికి వారికి భృతిగా ఇవ్వాలన్న ఉద్దేశంతో మరి ఈ జీవన భృతిని ఇవ్వడం జరుగుతుంది. మరి రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండి మూడు రోజులు టైం ఉంది కాబట్టి పబ్లిక్ ఇంకే చాలా మట్టుకైతే అందరికీ బీడీ పెన్షన్స్ కానీ వీడియో పెన్షన్స్ కానీ అందరికీ వస్తున్నాయి. ఇంటి మీద ఉన్న వాళ్ళకు కూడా ఎక్కువ మొత్తంలో బీడీ పెన్షన్లనే మేము చేయడం జరిగింది. ఒకవేళ అవి కూడా రాకుండా ఒంటరిగా ఉండి ఇంటి మీద ఉన్నట్టయితే అలాంటి వాళ్ళకు కూడా ప్రభుత్వంతో సహకారం ప్రభుత్వం సహకారం అందిస్తుంది. మరి దానిలో భాగంగా మా ఎమ్మెల్యే గారు స్పెషల్గా పదమూడు, పద్నాలుగు, పదిహేను మూడు రోజులు దగ్గరుండి మరి వీరిని సర్వే చేసి మరి వీరిని తీసుకోవడం తీసుకోవాలని చెప్పడం జరిగింది. వారి సూచనలకు అనుసారంగా మరి ఈ రోజు నుండి మేము ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. మూడు రోజులు మీరు అప్లికేషన్ ఫామ్స్ ఇచ్చిన తర్వాత మీ ఇంటికి వచ్చి మీ వార్డు కౌన్సిలర్ ఆధ్వర్యంలో సర్వే జరుగుతుంది. సర్వే జరిగినప్పుడు మీరు నిజమైన అర్హులని నిర్ధారణ అయినప్పుడు ఖచ్చితంగా మీకు ఒంటరి మహిళల కింద పెన్షన్స్ ఇవ్వడానికి మేము ముందుంటాము. మా ప్రభుత్వం ఇవాళ ఒంటరి మహిళల కోసం సహాయంగా వారికి అండా దండగా నిలబడ్డ మా కేసీఆర్ గారికి, ముఖ్యంగా కవితక్క గారికి, జీవనన్న గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ వారందరికీ కూడా thanks తెలియజేస్తాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. టీఆర్ఎస్ ప్రభుత్వం నాయకులపై అసత్య ఆరోపణలు చేస్తే సహించేది లేదు, రాజారాం యాదవ్ను హెచ్చరించిన టీఆర్ఎస్ నాయకులు.
జక్రన్పల్లి ఎంపీడీఓ కార్యాలయంలో వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణంపై సమీక్ష సమావేశం. సకాలంలో టార్గెట్ పూర్తి చేయాలని ఆదేశం. తెలంగాణ రెసిడెన్షియల్ పాఠశాలలో లాటరీ ద్వారా విద్యార్థుల ఎంపిక. విద్యార్థులు చక్కగా చదువుకోవాలని ఆకాంక్షించిన మున్సిపల్ చైర్పర్సన్ స్వాతి సంజయ్ సింగ్. ఆర్మూర్ మండలంలో మూడు గ్రామాలకు టీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షుల ఎన్నిక. ఆర్మూర్ పట్టణంలో పేదరికంలో మగ్గుతున్న వారి వివరాలు సేకరించి నమోదు చేయాలి. మెప్మా ఆర్పీలకు సూచించిన municipal commissioner Shailaja, chairperson Swathi Sanjay Singh. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.